ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు ప్రేక్షకులు ఎంతో అలరించిన niranjan debjani గారు సత్యభామ సీరియల్తో కూడా అంతే అలరించి రీసెంట్గా సత్యభామ సీరియల్ క్లోజ్ అయిపోయిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే సత్యభామ ఫేర్వెల్ జరిపిస్తామంటూ స్టార్ మా వాళ్ళు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఫేర్వెల్ అంటే గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత వాళ్ళ సీరియల్ టీంతో ఎలా ఫేర్వెల్ చేశారో అదేవిధంగా ఫేర్వెల్ వీళ్ళకి కూడా ఇస్తున్నామంటూ, ఇప్పటివరకు సత్యభామ సీరియల్ని సక్సెస్ చేసింది చాలా thanks అంటూ సత్యభామ సీరియల్ టీం వాళ్ళు కూడా thank you Satyabhama serial team అంటూ, thank you all of you అంటూ సత్యభామ సీరియల్ టీం కూడా పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే ఇంకా అనేక మంది వేద మేడం, అదేనండి debjani గారి బర్త్డే ఒక వన్ డేలో ఉంది. So 2 days to go, 10 days to go, ఇలా 15 డేస్ నుంచి 1 మంత్ నుంచి కూడా త్వరలోనే debjani madam birthday వస్తుందంటూ హ్యాపీ బర్త్డే కిన్ని అడ్వాన్స్ అంటూ అనేక మంది పోస్టులు పెట్టడం జరిగింది. సో debjani గారికి సంబంధించినటువంటి పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. రేపే debjani గారి బర్త్డే. సో రేపు సెలబ్రేషన్స్ కూడా ఫ్యాన్స్ గట్టిగానే చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ ఫ్యాన్స్ అందరూ కూడా ఇంకొక మంచి పని చేస్తున్నారు. debjani గారు బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్క ఫ్యాన్ ఒక ప్లాంట్ నాటడం అలాంటి ప్రోగ్రామ్ కూడా ఒకటి పెట్టారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళు కాంటాక్ట్ చేయమంటూ ఆ పిక్స్ కూడా పెట్టడం జరిగింది. సో వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.